జగన్ పైన దాడి కేసులో ఆటలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇది విచిత్రమైనటువంటి ఆట. అది చట్టంతో ఆట, సాంకేతికతతో ఆట, చట్టబద్ధమైనటువంటి ఆట, అధికారంతో కూడినటువంటి ఆట. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే, హైకోర్టే అడిగింది ఈ కేసులో అక్కడ ఎయిర్పోర్ట్ ఉన్నప్పుడు మీకేంటి సంబంధం, విచారణ కేంద్రం చేయాలి కదా అని చెప్పేసి. ఆ సందర్భంలో అభ్యంతరాలు వ్యక్తం చేసిన కేంద్రానికి పలు పలుసార్లు నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చాక కేంద్రం జోక్యం చేసుకుని ఎన్ఐఏకి ఇచ్చింది. ఆ సందర్భంలో అప్పటిదాకా కూడా అది ఎయిర్పోర్ట్ అనేది ఎన్ఐఏ అది మన పరిధి ఎట్లా అవుతుంది, కేంద్ర పరిధి అన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆ తర్వాత మళ్ళీ అట్టట్లా ఇస్తారు, ఇది రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారంలో జోక్యం అంటూ హైకోర్టులో వేశారు. హైకోర్టు దీని మీద స్టే వేయడానికి ఒప్పుకోలే. తర్వాత హౌస్ మోషన్ పిటిషన్ వేశారు. ఎన్ఐఏ ఈ లోపుగా శ్రీనివాస్ని విచారణకు తీసుకుంది. విచారణకు తీసుకున్నటువంటి సందర్భంలో న్యాయవాది సమక్షంలో విచారణ జరగాలన్నారు కాబట్టి దాంట్లో న్యాయవాదిని పోనీయలేదు. ఇక్కడ వాస్తవంగా ఎట్లా ఉంటుందంటే ఎన్ఐఏకి ఆయన న్యాయవాది వచ్చినప్పుడు అనుమతించాలని ఇస్తుంది టెక్నికల్గా. అంటే దగ్గరుండి లాయర్ని వెంట పెట్టుకుని తీసుకెళ్ళి చూపించాలని కాదు, ఎక్కడ జరుగుతుందో లాయరు వెంట వెళ్ళాలి. ఈ లోపుగా వీళ్ళ విచారణ జరిగిపోతుంటుంది. మామూలుగా ప్రతి కేసులో కూడా ఇది కామనే, ఎదురుగుండా పెట్టడం ఇవన్నీ కూడా జరిగేది కాదు. ఎవరి ప్రొసీజర్ వాళ్ళు నడిచిపోతుంటారు. సాంకేతికంగా ఆయనే రావాలండి అని దర్యాప్తు సంస్థ అంటది, మమ్మల్ని మాకెక్కడున్నారో తెలియని లేదన్నటువంటిది న్యాయవాదులు అంటుంటారు. ఇది ప్రతిసారి ఈ అంశాల్లో బయటపడేటువంటి ఇష్యూని. ఇక్కడ కీలకమైంది ఏంటంటే, ఓ పక్కనేమో నా సమక్షంలో విచారణ జరగలేదంటూ న్యాయవాది పిటిషన్ వేశారు. ఆయనే మొన్న శ్రీనివాసరావుకి విజయవాడలో భద్రత లేదు అన్నటువంటి పిటిషన్ వేశారు. ఆయనే మొన్న శ్రీనివాసరావు ప్రాణహాని ఉందంటే నాకే ప్రాణహాని లేదని చెప్పి అదే శ్రీనివాసరావు కోర్టులో చెప్పడమే. ఇంకోటి తన్ని ఇబ్బంది పెట్టారంటే ఇబ్బంది పెట్టలేదని శ్రీనివాసరావు చెప్పడమే. అంటే నిందితుడి తరపున న్యాయవాది వాదన ఒకటిగా ఉంది, నిందితుడి వాదన ఒకటిగా ఉంది. ఇది ఒక విచిత్రమైనటువంటి కోణం. అంటే అప్పుడు ఆ ఆ న్యాయవాదిని ఎవరు పెట్టారు, ఎలా నడిపిస్తున్నారు అన్నటువంటిది అర్థమవుతుంది. ఇది ఇంకొక కోణం ఏంటంటే, ఎన్ఐఏ విచారణకు ఒక పక్కన హైకోర్టు స్టే ఇవ్వడానికి ఒప్పుకోలేదు, హౌస్ మోషన్ పిటిషన్ వేసినా కూడా అవసరం లేదంది. జనరల్ విచారణలో ముప్పైకి వాయిదా వేస్తూ స్టే ఇవ్వడానికి నిరాకరించింది. స్టే ఇవ్వడానికి నిరాకరించడం అంటే అర్థం ఏంటి? విచారణ చేయమనినే కదా, విచారణ ఆపమని కాదు కదా. ఇంకోటి ఏం విచారణ చేశారో నివేదిక ఆ రోజు నియమని, ఈ లోపుగా విచారణ జరగనీయాలి కదా. సిట్ మాత్రం ఆల్రెడీ సిట్కి కోర్టు ఏదైతే దీని మీద విచారిస్తున్నటువంటి న్యాయస్థానం ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చింది, మీ నివేదిక నాలుగు ఇవ్వండి అని. దాన్ని సవాల్ చేస్తూ వీళ్ళు పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ మీద హైకోర్టులో విచారణ జరుగుతుంది. బట్ అప్పటికే స్టే ఇవ్వడానికి నిరాకరించింది. అయినా కూడా హైకోర్టులో కేసు ఉంది కాబట్టి మేము ఇవ్వం అని సిట్టు నిరాకరించింది. ఎందుకు ఇది పదే పదే నడుస్తున్నటువంటి ఆట?
ఇందులో న్యాయపరంగా ఉండేటువంటి టెక్నిక్స్ ఉంటాయి. ఏది విచారణలను అడ్డుకోవడానికి, ఆపడానికి, లేదా డేట్స్ పైన అట్లా చెప్పారు, కింద ఇట్లా చెప్పారు అన్నట్టు. ఓ పక్కన అంత కత్తిదాడి సంబంధించి ఓ ప్రధాన ప్రతిపక్ష నేత మీద విచారణని ఎటూ తేల్చకుండా లీగల్ గేమ్ ఎందుకు ఆడాల్సి వస్తుంది అన్నటువంటిది అనుమానం. మరి దానికి క్లారిఫై చేసేది ఎవరో చూద్దాం.